మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం మనము సిరిపూర్ గ్రామం, మండల్ మల్లాపూర్, జిల్లా జగిత్యాల్. అన్నగారి శేఖర్ అన్నగారి మామిడి శేఖర్ అన్నగారి తోటలో ఉన్నాం. అన్నగారు ఏంటంటే లీజుకి తీసుకొని చేస్తున్నాడట. మరి అన్నగారి మనం చూస్తున్నాం కదా, క్రాప్ అయితే బాగా పట్టింది. ఓవరాల్గా అయితే బాగానే ఉంది. ఇంత క్రాప్ పట్టడానికి మనం చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం ఈ సంవత్సరం కూడా. లాస్ట్ ఇయర్ కూడా వచ్చినాయి, ఈ సంవత్సరం అంతకంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. చాలామందికి ఏంటంటే దుసర్లు పోయినాయి, అన్ని మొండలైనాయి కదా, చాలామందికి ప్రాబ్లం ఉంది. కానీ మరి అన్నగారి తోటలో ఇంత మంచిగా రావడానికి కారణాలు ఏంటి అన్న అనుభవాలు మనం తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న, మన తోట ఇంత బాగుండడానికి కారణాలు ఏంటి? మన అంటే ఏమేమి కొట్టారు, కొట్టడానికి ఎన్ని స్ప్రేలు చేశారు, ఈ సొంత తోటనా లేకుంటే లీజు తీసుకున్నారా?
అన్న అన్న ఇది అన్న మాది సిరిపూరు, మల్లాపూర్ మండల్, మాది డిస్టిక్ వచ్చి జై జగిత్యాల. అయితే ఇది లీజుకి తీసుకున్న తోట అన్న. ఇది సిక్స్ ఎకర్స్ ఉంటుంది అండ్ ఇంకొక తోట ఒక త్రీ ఎకర్స్ ఉంటుంది.
ఓకే.
మన సొంతం ఒక ఫోర్ ఎకర్స్ ఉంటుంది. మొత్తం ఒక ట్వెల్వ్ ఎకర్స్ ఉంటుంది మనకు. అయితే ఫస్ట్ స్ప్రే మనకు మొబైల్ చేశాను అండ్ కెప మొబైల్ అండ్ కెపోనిక్ అండ్ అవి చేశాను.
మొబోమిన్, కెపోనిక్ మొబోమిన్ చేశారా? ఓకే.
మొత్తం ఆరు స్ప్రేలు చేసిన తోటలు మొత్తం ఆరు స్ప్రేలు చేసినాం.
ఇప్పటి వరకు ఆరు స్ప్రే చేశారు. ఓకే
కానీ రిజల్ట్ మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నాయి అన్న. తర్వాత ఫస్ట్ ఒక రౌండు ఈ మొబైల్ కెపోనిక్ అది చేశాము.
ఓకే
తర్వాత రెండో రౌండ్ మన సోలమాను ఇది ఆఫర్స్ కొరకు సోలమాను అండ్ తేనె మంచు కొరకు సోలమాను అండ్ మెరీనో అవి కలిపి కొట్టాము.
ఓకే. తేనె మనసు కోసం. ఓకే.
మళ్ళీ థర్డ్ స్ప్రేలో అండ్ ఎగ్జోకొనజాలు అండ్ ఇంకొకటి హిట్ లిస్ట్ అవి రెండు కాంబినేషన్లో మళ్ళీ మెరీనో కలిపి మూడో స్ప్రే మూడో రౌండ్లో అది స్ప్రే చేసాము.
At least okay ఓకే.
నాలుగో రౌండ్లో హార్టిస్టారు అండ్ మన లెసెంటా లెసెంటా కలిపి కొట్టాము.
ఎసంట కొట్టారు. ఓకే ఓకే.
ఇప్పటికీ ఇన్ని స్ప్రే చేసాము.
సరే, ఎన్ని స్ప్రేలు చేశారు కదా, బయట తోటలకి మన తోటలకి ఏమైనా తేడా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ తేడా ఉంది. ఇప్పటికీ ఆల్రెడీ మా నా ఫ్రెండ్సే, ఇప్పుడు నా ఫ్రెండ్స్ కూడా నాతోటి ఆల్రెడీ పట్టిరు తోటలు. వాళ్ళు పట్టి నా ఫీల్డ్ నా తోట చూసినాక, అరే నువ్వే మందులు కొడుతున్నావు, నేనే మందులు కొడుతున్నా, గవ్వే మందులు కొడుతున్నావు, నీ ఫీల్డ్ ఏమో ఇంత మంచిగా వచ్చింది, నాది ఏంద్ర బాబు, నాది అన్ని మొండలు అయిపోయినాయి ఏంద్ర బాబు అంటే, భరత్ అన్న సహాయం ఒకటి, హరీష్ మాకు వీళ్ళ అనుభవంతో నేను ప్రతి సలహా తీసుకొని ఆల్రెడీ స్ప్రే చేయడం జరిగింది. వాళ్ళు ఎలా ఏది మందులు కొట్టాలని ఏది కొట్టాలన్నా అని వాళ్ళని సహకారాలు తీసుకొని స్ప్రే చేశాను.
తీసుకొని స్ప్రే చేసావు.
కానీ నాకు మాత్రం ఇప్పుడు ఉన్న ప్రజెషన్ ప్రజెంట్లు ఉన్న తోటల మీదకి మన క్రాప్ అయితే బ్రహ్మాండంగా వచ్చేసింది.
ఓకే. లీజుకి తీసుకుని ఎన్ని ఎకరాలు మొత్తము?
లీజుకు తీసుకున్న ఇది ఒక సిక్స్ ఏకర్స్ అండ్ ఒకటి three acres, nine Acres.
Three acres. మీకు సొంత తోట ఉందా?
మన సొంత తోట నాలుగు ఎకరాలు, ఫోర్ ఎకర్స్,
నాలుగు ఎకరాలు. ఓవరాల్గా అయితే అది ఆరు, ఇది మూడు, తొమ్మిది ప్లస్ ఇవి నాలుగు, పన్నెండు ఎకరాలు.
పన్నెండు ఎకరాలు.
పన్నెండు ఎకరాల తోట బాగుందా?
బాగుంది, సూపర్ ఉన్నది.
బయట వాళ్ళకి మనకి తేడా ఏమి ఏం వచ్చింది అంటే, మనం తోటలు మందులు ఐదు సార్లు స్ప్రే చేసాం కదా, వాళ్ళు వాళ్ళు కూడా కొట్టారు, కానీ మనం కొట్టేది వాళ్ళకి కొట్టేదానికి తేడా ఏమనిపిస్తుంది?
అవును,
మీరు రోజు సార్లు తీసుకున్నారు, తీసుకొని ఇన్ టైంలో కొట్టడం వల్ల వచ్చిందా అంటే ఏ రకంగా మీ అనుభవం చెప్పండి.
ఇది ఏంటంటే ఫస్ట్ అన్న ఏ మనం తోట పట్టినప్పుడు ఫస్ట్ ఖచ్చితంగా రోజు రోజు వచ్చి మనం చూసుకోవడానికి ఫస్ట్ చూడాలా ఏమొచ్చింది, ఆఫర్స్ కానీ ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ తేనె మంచు కానీ ప్లస్ ఇదేది మన త్రిప్స్ కానీ పురుగు కానీ ఈ గో గోగుడు పురుగు కానీ ఇవన్నీ వచ్చినా లేదా ప్రతిసారి పూత టైం నుంచి ఒక ట్వంటీ డేస్ ఖచ్చితంగా తోటలో విజిట్ చేసి మనం చూసుకుంటూనే ఉండాలి.
ప్రాబ్లమ్స్ ఏమొస్తున్నాయని, త్రిప్స్ కానీ పురుగు కానీ గమనించుకుంటూ చూడాలి. ఓకే,
అది ఉంటేనే దానికి మనం ఇది సంవత్సరంకి ఒక పంట సార్, సంవత్సరంకి ఒక పంట.
ఎస్,
దీన్ని ఆ పదిహేను ఇరవై రోజులు మంచిగా కాపాడితేనే మనకింత క్రాప్ వస్తుంది.
ఇంత క్రాప్ వస్తే మన ఎంతో ఇంత గిట్టుబాటు అవుతుంది మనకి, ఇంత క్రాప్ వచ్చి, అంతేనా?
అది అది అంతే.
సో అన్నగారి అనుభవం ఏంటంటే, ప్రాబ్లం ఏంటంటే పూత టైంలో అయితే అన్న కెఫోనిక్ మొబోమిన్ అండ్ క్లోరో కొట్టిన అన్నాడు. తర్వాత మెరినోను సోలోమోని తినమచ్చి వచ్చిన సోలోమోని కొట్టిన అన్నాడు. ఆ తర్వాత ఆర్టిస్టార్ ఇట్లా రకరకాలుగా ఐదు సార్లు కొట్టిన అంటున్నాడు. దీనికి కావాల్సిన ఏం అవసరం ఉన్నా కానీ హరిష్ణ కానీ ఇటు నన్ను కానీ ఎక్కువ సంప్రదించడం జరిగింది. సంప్రదించిన తర్వాత పలానా టైంలో ఇట్లా కొట్టాలని చెప్పి చెప్పినప్పుడు ఆయన అన్నగారు ఏంటంటే ఏకమాత్రం కాంప్రమైజ్ కాకుండా మందులు కొట్టడం జరిగింది. సో మేము మీకు రైతుకు చెప్పాల్సింది ఏంటంటే పరిస్థితులు ఈ సంవత్సరం కూడా చాలామంది రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు డేటు ఆరో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు, ఎందుకు డేట్ చెప్పాల్సి వస్తుంది, ఎప్పుడో వీడియో అనుకుంటారు కాబట్టి చెప్తున్నాను. సో పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా సమస్యలు ఉన్నప్పుడు సమస్య తగ్గట్టు మనం మందు కొట్టుకున్నప్పుడు మనం నివారించుకొని ఈ రకంగా అయితే క్రాప్ తీసుకోవడానికి అయితే ఆస్కారం ఉంటుందని అన్న ఎక్స్పీరియన్స్. అన్న లీజు తీసుకున్న తోట ఇది కూడా అన్న ఐదు సార్లు కొట్టిన అంటున్నాడు. సొంత తోటలో ఉండి కూడా రెండు సార్లు మూడు సార్లు కొట్టుకున్న తోట పోయిందని చాలామంది బాధపడుతున్నారు. సో దానికి బెస్ట్ ఎగ్జాంపులే మన శేఖర్ అన్న. ఎందుకంటే లీజు తీసుకుని కూడా ఐదు సార్లు స్ప్రే కొట్టడం అనేది కూడా నాటి జోకు. మనం చాలా పరిస్థితులు బాగా లేనప్పటికీ వాతావరణం సహకారం సహకరించలేదు, మబ్బులు పడ్డాయి, తేనె మంచు వచ్చింది, త్రిప్స్ వచ్చినాయి, నిక్కుడు ఊరుగా వచ్చింది, అన్ని రకాల దాడి చేసినప్పటికీ కూడా మనం అన్న ఈ రకంగా క్రాప్ తీసుకోగలుగుతున్నాడు అంటే అన్న తీసుకున్న చర్యలు ఏంటంటే పూత దశ నుంచి కాయ దశ మధ్యలో ఎప్పుడే కానీ ఏ ప్రాబ్లం ఉన్నా కానీ రోజు చూసి చూడడం కానీ ప్రాబ్లం వస్తే ఎంబటే మందు కొట్టడం కానీ సస్య సంరక్షణ చర్యలు తీసుకోవడం వల్ల అయితే క్రాప్ రావడం అనేది జరుగుతుందని అన్న అనుభవంతో చెప్తున్నాడు. సో ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకొని మంచి పంట తీసుకోవాలని ఆశిస్తున్నాము. ఓకేనా? మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe my channel. Latest ఏంటంటే ఇంకా ఇలాగే మందులు మంచిగా కొట్టిన వాళ్ళే కూడా చాలామంది తోటలు మా మా విజిట్ చేసిన వాళ్ళే, మేము రికమెండేషన్ చేసిన వాళ్ళు చాలామంది మంచిగానే ఉన్నాయి ఇప్పటికి కూడా. సో వాళ్ళే కూడా ముందు ముందు మీకు వీడియో తీసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సమస్యలు ఏమైనా ఉంటే మీరు కామెంట్ కామెంట్ చేయండి. మామిడి రైతులు సమస్యలు ఉన్నప్పటికీ కూడా పరిష్కారాలు కూడా ఉన్నాయి. దానికి ఎగ్జాంపులే శేఖర్ అన్న తోట చూస్తున్నారు కదా, అద్భుతంగా తోట పట్టింది. అన్న లీజుకు తీసుకున్న తోట తొమ్మిది ఎకరాలు కూడా ఆల్మోస్ట్ ఈ విధంగానే ఉంది, అద్భుతంగా ఉంది. సో అందరూ కూడా అన్న విధంగానే సొంత తోట ఉన్న వాళ్ళు కానీ అన్న లెక్క లీజు తీసుకున్న వాళ్ళు కూడా మంచి పంట తీసుకోవాలని ఆశిస్తున్నాము. అలాంటి రైతులకు మా ఛానల్ తప్పకుండా సపోర్ట్ ఉంటుంది. సమస్యలు ఏమున్నా కానీ కామెంట్లో కామెంట్ చేయండి. ఓకేనా? మా వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, పది మందికి అంటే తోటి రైతులకు ఉపయోగపడుతుంటే ఒకసారి షేర్ చేయండి. ఎందుకంటే మంచి అన్నది ఎప్పుడు పంచుతూ ఉంటేనే కదా రైతుకు కమ్యూనికేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ ఈ రకంగా చేయండి. ఓకేనా? సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. జై కిసాన్.